వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీయాలో మీకు తెలుసా? ఒకనాడు శ్రీ మహావిష్ణువు తన బావగారైన శివుణ్ణి కలవడానికి కైలాసానికి వెళ్లారు. తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని, ఇతర ఆయుధాలను ఒక పక్కన పెట్టారు. అక్కడే ఆడుకుంటున్న అల్లరి బాలగణపతి బంగారు కాంతులతో వెలిగిపోతున్న సుదర్శన చక్రాన్ని చటుక్కున నోట్లో వేసుకుని మింగేశాడు. మాటల మధ్యలో తన చక్రం గుర్తొచ్చిన విష్ణువు వెతకడం మొదలుపెట్టగా వినాయకుడు నేను తినేశాగా మామయ్య అంటూ నవ్వాడు. గణపతి, అది రాక్షసులను సంహరించే మహాసుదర్శనం, బయటకు విడిచిపెట్టు అని విష్ణువు ఎన్ని రకాలుగా బతిమలాడినా గణపతి వదల్లేదు. ఇక చేసేదేమీ లేక విష్ణువు ఒక ఉపాయం ఆలోచించి తన కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకొని గణపతి ముందు గుంజీలు తీశాడు. విష్ణువు చేసే ఈ విచిత్రమైన పని గణపతికి విపరీతమైన నవ్వు తెప్పించింది. కడుపు నొప్పి వచ్చేంతలా నవ్వాడు. అలా నవ్వడంతో ఆయన కడుపులో ఉన్న సుదర్శన చక్రం బయటపడింది. అప్పటి నుంచి గణపతి ముందు గుంజీలు తీసే సాంప్రదాయం మొదలైంది. గణపతి ముందు తీసే గుంజీలలో ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది. గుంజీలు తీయడం వల్ల మెదడుకు రక్త ప్రసరణ బాగా జరిగి మేధస్సు వృద్ధి చెందుతుంది. ఆధునిక పరిశోధనలు కూడా ఈ గుంజీలను సూపర్ బ్రెయిన్ యోగాగా పిలుస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు కూడా గణపతి అంటే ఇష్టం ఉంటే ఓం గం గణపతయే నమః అని కామెంట్ చేయండి.